అనతి కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రచారంలోకి వచ్చింది. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతే ఉందో ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పి, దీంట్లో సామాజిక న్యాయం ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ, ఒక ఎస్సీలే కాదు ప్రతి కులం అందరూ మద్దతు ఇచ్చిండ్రు, ప్రతి పార్టీ మద్దతు ఇచ్చింది. సరే, అందరి వల్ల ఉద్యమం ఉర్రూతలూగింది. లాస్ట్ 30 సంవత్సరాల తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో నిజంగా విజయం సాధించినట్టే అయింది. కానీ అదే సుప్రీంకోర్టు తీర్పులో మరొక మెలక పెట్టడం జరిగింది. ఏంటది? క్రిమినల్ సిస్టాన్ని పెట్టడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే 30 ఏళ్ళు పోరాటం చేసి సాధించుకున్న ఈ ఎస్సీ వర్గీకరణ విషయం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు తీర్పుతోని ఒక విజయం వచ్చిందని చెప్పి అనుకుంటున్న క్రమంలో మరి తిరిగి క్రిమినల్ సిస్టమ్ పెట్టడం వల్ల మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ఒక భయం ఏర్పడడం జరుగుతుంది. అంటే కుడి చేతితో ఇచ్చి ఎడమ చేతితో లాక్కున్న పరిస్థితులు ఏర్పడతాయి. రిజర్వేషన్ మరి ఎటు దారి తీస్తుందో అనేది కూడా సమస్య ఏర్పడుతుంది. ఒకవైపు ఏమో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణతోనే మాలలు ఓవైపు మరో ఉద్యమానికి శ్రీకారం చుడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో ఈ క్రిమినల్ విధానాన్ని పెట్టడం జరిగింది. మరి ఈ రెండు విధానాలు ఏవైతే ఉన్నో తిరిగి మరో ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇదే కాదు, అదేవిధంగా కులగణన చేయాలని చెప్పి కూడా ఒక నినాదాన్ని తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఏ కులం ఎంత జనాభా ఉంది, ఏ కులం ఎంత జనాభా ఉంది అని కులగణన తీసుకొస్తే కానీ ఆ కులం ఎంత జనాభా ఉందో తెలుస్తుంది. ఆ కులాల ప్రకారం రిజర్వేషన్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, దీని మీద కూలంకషంగా చర్చించాలనే ఉద్దేశంతో ఈరోజు చాకలయ్యమ్మ వర్ధంతి రోజు ఈ రోజు పెట్టుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. మరి భూమి కోసం భుక్తి కోసం పోరాడిన చాకలి ఐలమ్మ వర్ధంతి రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకొని మరి అనేక మంది ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది మేధావులు వచ్చిర్రు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు వచ్చిర్రు. వాళ్ళంతా తన తన అభిప్రాయాలను తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఈ వేదిక పైకి సభాధ్యక్షులు బత్తుల వెంకన్న రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత కార్యక్రమాన్ని.